ఆహా ఏమి రుచి అనరామై మరచి.
amla candies ఎంతో తియ్యగా. ఈరోజు మన వీడియోలో amla candies ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గిన్నెలోకి ఉసిరికాయలను తీసుకుని ఉసిరికాయలు మునిగేటట్లుగా నీళ్లు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత శుభ్రంగా రాతి ఉసిరికాయలని కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఈ నీళ్లను చెట్లకు కూడా పోసుకుంటే చాలా మంచిది. ఇలా మంచి వెడల్పాటి బేషన్ ఒకటి తీసుకుని అందులో మంచి పొడిగుడ్డ ఒకటి వేసుకుని ఉసిరికాయలని ఇలా మనం ఒక మంచి పొడిగుడ్డలో తీసుకుని ఒక 5 నిమిషాలు ఎండలో ఇలా పెట్టేస్తే చక్కగా ఎండిపోతాయి. శుభ్రంగా వీటిని పక్కన పెట్టి 5 నిమిషాల తర్వాత ఉసిరికాయలు చక్కగా ఆరిపోయినాయి. ఇలా ఏమన్నా చిన్నగా డ్యామేజ్ ఉంటే ఒక షాక్ తీసుకుని ఇలా తీసేసి పక్కన పడేసండి. ఏమవుదో బాగానే ఉంటాయి. మందపాటి ఒక ఇడ్లీ పాత్రను తీసుకుని ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక ఫుల్ గ్లాస్ నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకుని ఉసిరికాయల్ని ఇడ్లీలు పెట్టుకునే ప్లేస్లో పెట్టుకుందాం. పెట్టేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకుని ఇడ్లీని ఎలా ఉడకేసుకుంటాము అంటే ఇడ్లీని ఎలా ఆవిరిలో ఉడకబెట్టుకుంటాము అలా ఉడకబెట్టుకుంటాము. అలా ఉడకబెట్టుకుని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ కడిగి పెట్టిన ఉసిరికాయల్ని ఇలా ఇడ్లీ పాత్రలోకి తీసుకుని ఈ ప్లేట్లో ఇడ్లీలు పెట్టుకున్నట్టు పెట్టేసుకుని ఇడ్లీ పాత్ర మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో స్టవ్ మీద ఉడకబెట్టుకుందాం. స్టవ్ దగ్గరికి వెళ్దాం. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉసిరికాయల్ని ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసుకుంటే చక్కగా ఇలా తొనలు తొనలుగా విడిపోయినట్టు మనకు కనిపిస్తుంది. ఇవి తీసుకుని పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత ఉడికిపోయినాక తీసుకుని పక్కన పెట్టుకుని మనం ముందుగా తీసుకున్న బేషన్లో పెట్టుకుని ఒక ఉసిరికాయని ఇలా ఒలుచుకుందాం. ఇలా తొనలు తొనలుగా ఉసిరికాయల్ని క్యాండీస్ లాగా ఒలుచుకుని పక్కన ఈ గింజలు పక్కన పెట్టేసుకుందాం.
ఉసిరికాయలను సపరేట్ చేసుకున్న క్యాండీస్ ఇలా ఉంటాయి. సరిపడా బెల్లం తీసుకుని, సరిపడా అంటే మనకి ఎన్ని క్యాండీస్ ఉన్నాయో అంత బెల్లం తురుము తీసుకుని కలిపేసుకోవాలి. చక్కగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఒక మందపాటి గాజు డబ్బా కానీ లేదా ఫైబర్ డబ్బా కానీ తీసుకుని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. వేసుకుని ఒకరోజు బయట, ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. 2 రోజుల తర్వాత ఈ ఆమ్లా క్యాండీస్ని బెల్లం సిరప్ని వడబెట్టుకుందాం. బెల్లం సిరప్ అంతా ఒక గిన్నెలోకి వడబోసుకుని సిరప్ని పక్కన పెట్టేద్దాం. వడబెట్టుకున్నాక మందపాటి ఒక బేక్షన్ తీసుకుని ఒక పేపర్ వేసుకుని పేపర్లో ఇలా ఒక్కొక్క క్యాండీని విడివిడిగా మనం ఎండలో ఎండబెట్టుకుందాం. ఈ క్యాండీస్ ఎండటానికి కనీసం 3 డేస్, బాగా ఎండేస్తే 3 డేస్ పడుతుంది. కొన్ని యాలకులు, కొంచెం పంచదార తీసుకుని మిక్సీ పట్టుకుందాం. 3 రోజులు ఎండబెట్టుకున్న తర్వాత ఇలా చక్కగా ఎండిపోయినాయి. మనం ముందుగా తీసుకున్న యాలకులు, పంచదార పొడిని ఇందులో వేసుకుందాం. వేసుకుని ఇలా కలుపుకుందాం. కలుపుకుని ఒక జల్లెడ తీసుకుని జల్లెడలో వేసేసుకుని ఆ పంచదార అంతా కింద పట్టేద్దాం. ఇప్పుడు ఓన్లీ యాలకుల ఫ్లేవర్ మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఆమ్లా క్యాండీస్ రెసిపీ తయారైపోయింది. ఈ క్యాండీస్ పిల్లలకి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.